Hi hello welcome to Vijay Hunter channel. చూసారు కదా, ఈరోజు ప్లాస్టిక్ వైర్లతో వైరు బుట్ట ఎలా అల్లుకోవాలో చూద్దాం. ఈ విధంగా కవర్లో ప్యాకేజ్ అయితే వస్తుంది. ఇవి ఒక కలర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. నేనైతే ఇప్పుడు త్రీ కలర్స్ యూజ్ చేసి బుట్ట అల్లాలనుకుంటున్నాను. ఎల్లో, గ్రీన్, అలాగే రెడ్. చూడండి, లోపల చుట్ట అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, అన్నిటినీ ఫస్ట్ కట్ చేసుకొని ఓపెన్ చేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడైతే మూడు చుట్టల బుట్ట కోసం నేను ఏడు మూరలు వైరు అయితే తీసుకుంటున్నాను కొలత. చూడండి, ఫస్ట్ అయితే ఏదే మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోవచ్చు. అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకొని జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కు పడకుండా ఇలా ఒక వైపు నుంచి తీసుకోవాలన్నమాట. మనం తీసేసుకొని మనకు కావాల్సినంత తీసుకొని తర్వాత కట్టి పెట్టుకోవాలి, లేదంటే చిక్కు పడిపోతుంది, అల్లడం చాలా కష్టం అవుతుంది. ఓకేనా? ఇప్పుడు చుట్టకి రెండు మూరల చొప్పున మొత్తం ఆరు మూరలు, కొంచెం ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఏడు మూరల వైరునైతే కట్ చేసుకుందాం. ఈ త్రీ కలర్స్ ఏడు మూరలు, ఇది నైను, అది నైను, అది నైను తీసుకుంటున్నాను నేను. చూసారా, అప్పటికి మొత్తం ఇరవై ఏడు తీసుకోవాలి. ఇది కేవలం బుట్టకి అడుగు వేయడం కోసమే. చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా కొలుచుకొని ఇలా మూడు చుట్టల బుట్టకైతే ఏడు మూరల వైరు తీసుకోవాలి. జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఇప్పుడు ఏడు మూరల వైరు తీసుకొని ఈ విధంగా అలా సెవెన్ టైమ్స్ మడుచుకొని కట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి కేవలం అడుగుపాటు మాత్రమే వేసి చూపిస్తున్నాను. వన్ లైన్ ఫస్ట్ లైన్ ఎలా వేసుకోవాలో చేసి చేసి చూపిస్తాను. బుట్ట అంతా అల్లడం ఒక వీడియో అయితే సరిపోదు. నెక్స్ట్ అడుగు తర్వాత రన్నింగ్ వైర్తో ఎలా రోల్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సెవెన్ మూరలు కొలిచి కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత దీని కొలత పట్టి మిగతా వైర్ అన్నీ దీని కొలతతో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫస్ట్ మనం కట్ చేసుకున్న వైర్తో రన్నింగ్ వైర్ని కొలుచుకుంటూ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎల్లో కలర్ తొమ్మిది, అలాగే గ్రీన్ తొమ్మిది, అలాగే రెడ్ కూడా తొమ్మిది కట్ చేసుకుంటున్నాను నేను. అది బుట్ట వెడల్పుని బట్టి మనం ఎన్ని వేసుకోవాలనేది ఉంటుంది. వెడల్పు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకో, టెన్ టెన్ అయినా వేసేసుకోవచ్చు, లెవెన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బుట్ట వెడల్పు ఈ మాత్రం సరిపోతుందని ఇలా తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా కొలుచుకుంటూ చాలా జాగ్రత్తగా అన్ని కొలతలు పర్ఫెక్ట్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఎల్లో అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు రెడ్ తీసుకున్నాను. ఓకేనా? దాంతోపాటు కొలుచుకుంటూ తీసుకున్నాను. ఇప్పుడైతే వైరు అన్ని అన్నిటినీ కట్ చేసుకున్నాం. చూసారు కదా, గ్రీను ముక్కలు ఏడు మూరలు వచ్చే విధంగా ఈ విధంగా తీసుకున్నాను. అలాగే ఎల్లో కూడా, అదేవిధంగా రెడ్ కూడా. ఇప్పుడైతే ఫస్ట్ not ఎలా వేసుకోవాలి, అది ఏ విధంగా వేసుకోవాలనే దాని గురించి అయితే మనం చాలా క్లియర్గా తెలుసుకుందాము. ఓకేనా? ఫస్ట్ అయితే రన్నింగ్ వైర్ తీసుకోవాలి మనం. ఇప్పుడు వీటిని సపరేట్ సపరేట్గా కట్ చేసుకొని రన్నింగ్ వైర్కి జాయింట్ చేసుకుంటూ మనం ఫస్ట్ ఫస్ట్ not అలాగే అడుగు ఫస్ట్ లైన్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వైర్ని సగానికి మడుచుకోవాలన్నమాట. సగానికి మడుచుకొని ఇప్పుడు రన్నింగ్ వైర్తో ఫస్ట్ not ఎలా వేసుకోవాలనేది మనం వీడియోలో చూద్దాం. ఓకేనా? చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే కలర్ కాంబినేషన్స్ చెప్ ఏదైతే బాగుంటుందో చెప్పండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మడుచుకొని జాగ్రత్తగా మీకోసం వీడియో చేస్తున్నాను, ప్లీజ్. ఇప్పుడు గరుకుగా ఉన్న వైపుది ఇలా పై వైపు మడుచుకోవాలి. ఓకేనా? మడుచుకొని వీటన్నింటినీ ఫస్ట్ దానికి జాయింట్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, చూడండి, ఈ విధంగా సెంటర్కి మడుచుకోవాలి. అవన్నీ పక్కన పెట్టేసుకొని ఇలా సెంటర్గా మడిచేసి ఇప్పుడు రన్నింగ్ వైర్ కదా ఇది, ఇప్పుడు ఇంకొకటి రన్నింగ్ వైర్ కాకుండా ఇలా మడిచేసుకొని ఇప్పుడు చూడండి, ఈ విధంగా కింద గరుకుగా ఉన్న దాన్ని ఇలా మడిచేసి ఇటు సైడ్ మళ్ళీ గరుకుగా ఉన్నట్టు, అంటే మనకి ఇలా గరుకుగా అనిపించే వైర్ని ఈ రెండిటి వే మధ్యలో నుంచి ఇలా రానిచ్చేసి ఇది ఫస్ట్ not అనమాట. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. వేళ్ళ మధ్యలో వైర్ని మనం నిలుపుకోవాలి. అలా కిందకి ఒక వైర్ని పైకి ఒక వైర్ని లాగేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ not అయితే వచ్చింది. ఈ ఫస్ట్ లైన్ అనేది చాలా లూజ్ అనిపిస్తుంది, చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత సెకండ్ స్టెప్ వేసుకునేటప్పుడు మనం టైట్ లాక్కుంటూ వేసుకోవాలి. ఇవి నాలుగు ఇవి పై పై వైపు కింద వైపు ఇలాగ సైడ్ ఉంటాయి అన్నమాట. ఇవి నాలుగు ఈక్వల్ ఉండేలా చూసుకోవాలి మనం. ఓకేనా? ఇటు సైడు అటు సైడు అల్లుకోవాలన్నమాట మనం. అంటే మనం కట్ చేసి పెట్టుకున్న వైర్ అన్నింటినీ దీనికి జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కలరు మనకు నచ్చిన విధంగా వేసుకోవాలి. ఇటు సైడ్ అయితే ఏ కలర్స్ వేస్తామో అటు సైడ్ కూడా సేమ్ అదే కలర్స్ వేసుకోవాలి. ఇప్పుడు రెడ్ తీసుకున్నాను నేను. చూడండి, ఈ రన్నింగ్ వైర్కి ఈ విధంగా గరుకుగా ఉన్నట్టు దాన్ని తీసుకొని ఫస్ట్ not లాగానే చాలా జాగ్రత్తగా అండ్ క్లారిటీగా చూడండి. ఇలా కింద వైపుకి పై వైపుకు లాగేసుకొని చాలా టైట్గా పట్టుకోవాలి. అలాగే టైట్గా లాగాలి. ఫస్ట్ లైన్ చా టైట్గా వస్తే బుట్ట మొత్తం సక్సెస్గా వస్తుంది, లేదంటే బుట్ట మొత్తం లూజ్ అయిపోతుంది. అందుకే ఫస్ట్ లైన్ మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోండి. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఫస్ట్ లైన్ అలాగే ఫస్ట్ not ఎలా వేసుకోవాలో చూద్దాం. రెండు రెడ్, అలాగే రెండు ఎల్లో, అలాగే రెండు గ్రీను. అలా నేను ఈ విధంగా అయితే కొద్దిగా లుక్ బాగుంటుందని ఇలా వేసుకుంటున్నాను. లేదా అన్ని కలర్స్ ఒకే ఒకే చుట్ట తీసుకొని ఇలా అన్ని ముక్కలు చేసి అడుగంతా ఒకే కలర్ వేసుకోవచ్చు. అది ఎవరిష్టం వాళ్ళ వాళ్ళది, ఎలా అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు తర్వాత ఎల్లో తీసుకున్నాను, రెండు రెడ్, రెండు ఎల్లో. ఇలా కా కలర్ కాంబినేషన్ బాగుంటుంది. అలాగే చూడ్డానికి కొంచెం డిజైన్గా ఉంటుంది బుట్ట, అందుకోసమని ఇలా చేసుకున్నాను. మనం ఒకే వైర్తో అడుగుపాటు మొత్తం అయినా వేసేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని ఏం చక్క ఇలా బుట్టలు కూడా కొంత మనం ఇంట్లో సే సేవింగ్స్ చేసిన వాళ్ళం అవుతాము. చూడండి, చాలా టైట్గా వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇటువైపు మొత్తం జాయింట్ చేసేసుకొని చూసారు కదా, ఈ విధంగా ఇలా వన్ బై వన్ మొత్తం అంచుదాకా జాయింట్ చేసేసుకున్నాను. ఓకేనా? చూడండి కలరు కలర్ అయిన చక్క ఎంత బాగుందో. ఇప్పుడైతే దీన్ని మనం రిటర్న్ తిప్పుకోవాలి. రిటర్న్ తిప్పుకొని ఇటువైపు ఏ కలర్ అయితే జాయింట్ చేసామో గ్రీన్కి ఇటువైపు, తర్వాత గ్రీన్కి అటువైపు ఇలా తిప్పుకొని గ్రీన్కి ఇటువైపు మళ్ళీ కలర్స్ అంతా వేసేసుకోవాలన్నమాట.
సేమ్ అటు సైడ్ ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా ఇటు సైడ్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇది నాటైతే కొంచెం లూజ్ అనిపిస్తుంది. నెక్స్ట్ మనం పై వైపు కింది వైపు నాట్స్ వేసేటప్పుడు దీని లూజ్ని అంతటినీ లాగేసుకుంటూ టైట్గా వచ్చేలాగా నాటైతే వేసుకోవాలి. అడుగుపాటు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, అప్పుడే బుట్ట బాగా వస్తుంది. చూడండి, అటువైపు వేసుకున్న కలర్స్ మొత్తాన్ని ఇటువైపు చూసుకుంటూ అదేవిధంగా ఈక్వల్గా మనం వేసినటువంటివి, ఇప్పుడు రెడ్ లైన్ ఉంది కదా, అది పై వైపు కింది వైపు ఈక్వల్గా ఉందా లేదో చూసుకుంటూ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే అన్నిటినీ అటు సైడు ఇటు సైడ్ సేమ్ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు లూజ్ లాగుతున్నాను. ఇప్పుడు రన్నింగ్ వైర్ తీసుకుందాం. రన్నింగ్ వైర్ తీసుకుంటూ ఇలా కొలత చేసుకుంటూ రన్నింగ్ వైరు ఇక్కడ నాటైతే వేసుకోవాలి. వేసుకుని అదేవిధంగా ఇట్లా అల్లుకుంటూ వచ్చి తర్వాత ఇటు సైడ్ కొలత తీసుకొని రన్నింగ్ వైర్ కట్ చేసుకోవాలి. అదేవిధంగా పైదాకా అల్లాలి. మనం ఎన్ని వైర్లు ఎన్ని వైర్లు కావాలనుకుంటే, ఎంత వెడల్పు బుట్ట కావాలనుకుంటే అంత వెడల్పు అన్ని లైన్లు వచ్చేంత వరకు ఇటు సైడ్ ఒక ఫైవ్ వేసామనుకోండి, కింద వైపు ఒక ఫైవ్ వేయాలి, అప్పుడు లెవెన్ అవుతుందన్నమాట. చూడండి, ఫస్ట్ not లాగానే ఇలా మొత్తం అల్లేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు అల్లేటప్పుడు టైట్ లాక్కోవాలి. చూడండి, ఓకేనా? మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ అడుగుపాటు మొత్తం ఎలా వేయాలి, కాడ ఎలా వేయాలి, అలాగే అడుగు వేసిన తర్వాత బుట్ట ఎలా అల్లాలి నెక్స్ట్ వీడియోలో చూడండి. వీడియో అంతా ఒకసారి అల్లడం చాలా టైం సరిపోదు, చూసేశారు కదా. ఇప్పుడు సెకండ్ అయితే లైన్ అయితే వేసేసాను. ఇలా ఈ సెకండ్ లైన్ తర్వాత ఇలా పైన ఎన్ని లైన్లు వేస్తామో ఇదే విధంగా ఇలా కొలుచుకొని రన్నింగ్ వైర్ అయితే కట్ చేసేస్తాను. ఫస్ట్ పైన ఎలా వేసానో కింద కూడా సేమ్ అలానే మనకి ఎంత వెడల్పు కావాలో చూసుకొని వేసుకోవాలి. నేనైతే థర్టీన్ వేస్తాను, పైన ఆరు లైన్లు వేస్తాను, కింద ఆరు లైన్లు వేస్తాను, మధ్యలో ఒకటి సరిపోతాయి థర్టీను. పైన అంతా అల్లిన తర్వాత కింద వైపుకు తిప్పుకొని సేమ్ లైన్స్ కింద వేసేసుకోవాలన్నమాట. సేమ్ కలర్ పైన కింద సేమ్ కలర్ వచ్చే విధంగా చూసుకోండి. ఓకేనా? నేనైతే ప్రస్తుతానికి మీకు వీడియో లేట్ అవుతుందని వేసి చూపించలేదు, మొత్తం అయిన తర్వాత వేసి చూపిస్తాను. ఒకటి ఎగ్జాంపుల్ చూపించాను, పైన ఏ విధంగా వేసుకున్నారో సేమ్ అలాగే కింద వేసుకోండి. Okay, thank you for watching. ఏదైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి.